హలో అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. యాక్చువల్గా మేము యుఎస్ వచ్చిన ఈ 4 yearsలో అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇయర్కి దివాళీ event, ఉగాది event అని చెప్పేసి 2 ఈవెంట్స్ అయితే చేస్తుంటారండి. ఈ ఈవెంట్స్ అనేవి మన తెలుగు పీపుల్కి సంబంధించింది. అంటే లైక్ డ్యాన్స్లు అని చెప్పేసి, సింగింగ్ అని చెప్పేసి ఎవరి టాలెంట్ని వాళ్ళని చూపించుకుంటూ అలాగే విందు చిందుతోటి చాలా ఎంజాయ్ చేస్తుంటారు. మనం ఇప్పుడు దేశంగా దేశంలో ఉంటున్నామంటే చాలా పరిస్థితులకైతే అలవాటు పడాలి. సో ఇక్కడ అందరం కలిసి అంటే ఒక పండగని గుర్తు చేసుకుంటూ అందరం అయితే సరదాగా ఈవెంట్స్ని అయితే చేసుకుంటాము.
ఇప్పుడు మేము వెళ్ళబోయే event ఏంటంటే iaok అనమాట. ఇది ఆల్ ఓవర్ ఇండియా, అంటే అందరూ వచ్చి ఇండియన్స్తో పాటు ఫారినర్స్ కూడా వస్తారనమాట. అందరూ కలిసి చేసుకునే event. అందులోనూ నేను ఎప్పుడైతే ఈ ఈవెంట్కి వెళ్ళలేదండి, నేను కూడా ఫస్ట్ టైం, అంటే పాప చిన్నది కాబట్టి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు మా బొజ్జిది కొంచెం చేతికి వచ్చింది కాబట్టి నేను కూడా కొంచెం పిల్లలు అట్లా ఎంజాయ్ చేస్తారు, నాకు కూడా కొంచెం ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి అని చెప్పేసి నేను కూడా ఈరోజు అయితే ఈవెంట్కి అయితే వెళ్తున్నాను. నేను మా పెద్దమ్మాయి ఇక్కడ ఈవెంట్స్లో డ్యాన్స్ కూడా పార్టిసిపేట్ చేస్తుంటామండి. బట్ ఈ ఈవెంట్కి అయితే మేము సైన్ అప్ అవ్వలేదు, ఎందుకంటే రేపు నవంబర్ 15th Diwali event ఉంది, దానికైతే సైన్ అప్ అయ్యాము. అండ్ అది ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్లో బోల్డ్ అన్ని డ్యాన్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను. సో అన్నీ కలుపుకొని నాకైతే చాలా హెక్టిక్ అయిపోయింది. అందులోనూ మా పెద్దమ్మాయికి వీక్లీ ట్వైస్ సాకర్ గేమ్ ఉంటుంది. ఆ గేమ్ ఆడిన ప్రతిసారి కూడా ఇంకా తను ఏం చేయలేకపోతుంది అనమాట. అందుకని మేమైతే ఈవెంట్కి అయితే సైన్ అప్ అవ్వలేదు.
చిన్నోడా, ఎక్కడికి వెళ్తున్నాము? ఈవెంట్కి వెళ్తున్నామా? మమ్మీ ఏం కొనిస్తానంది ఈవెంట్లో?
బొమ్మలు, అమ్మ అప్పులు,
బొమ్మలు, అప్పలు, మన బంగారే.
నా చిట్టి తల్లి బాగా ప్రిపేర్ అయిందనమాట, బొమ్మలు అప్పలు మమ్మీ కొనిస్తుంది అని చెప్పేసి. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి తెలీదు అక్కడ ఎలా ఉంటుందో, చూడాలి ఇంకా మరి. ఇంక ఇది వచ్చేసి ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, మేముండే స్ట్రైట్లోనే టాలెస్ట్ బిల్డింగ్ అంట. మేము ఇప్పుడు డౌన్ టౌన్కి వెళ్తున్నాము. డౌన్ టౌన్ అంటే సిటీకి మధ్యలో ఉండేది డౌన్ టౌన్. సో అందులోనే అక్కడే ఈ event జరుగుతుంది. సో వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి టాలెస్ట్ బిల్డింగ్ ఉందని ఎప్పుడు చూస్తూనే ఉంటాము, వెళ్ళేటప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. బట్ ఈసారి ఏంటంటే కొంచెం దగ్గరగా. ఇంక ఇక్కడ పార్కింగ్కి వచ్చేసి $10 అయితే అడుగుతున్నారు. 1 అవర్కి చేసుకున్నా లేదా ఒక రోజంతా ఉంచుకున్నా సేమ్ ప్రైస్ అంట. సో మేమైతే ఇంకొక 2-3 అవర్స్ ఉండడానికే వచ్చాము, ఎందుకంటే వాతావరణం అయితే చాలా మారిపోయింది. పైగా ఇది అవుట్డోర్ కాబట్టి మేము ఎక్కువసేపు బయట ఉంటే పాపకు మళ్ళీ జలుబు చేస్తుంది అని చెప్పేసి 2-3 అవర్స్. వీళ్ళు వచ్చేసి నా ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తూ పరిచయం అయ్యి ఫ్రెండ్స్ అయ్యారనమాట. మా హస్బెండ్ అవైలబుల్గా లేకపోతే తిను మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను వీళ్ళతోనే పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తూ ఉంటాను. మ్యూజిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇటు పక్క ఉన్న స్టాల్స్ అన్నీ కూడా ఫుడ్కు సంబంధించినవి అనుకుంటాను, తర్వాత లాస్ట్లో తెలిసింది ఇవి ఫుడ్కు సంబంధించినవి అని. సో ఇటు కూడా చాలా కనిపిస్తున్నవి. ఇవంతా షాపింగ్ అనమాట. నాకైతే లిటరలీ ఫస్ట్ టైము ఎగ్జిబిషన్లో ఉన్నట్టు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఎగ్జిబిషన్లో ఉన్న ఫీలే వచ్చింది నాకు.
మేము వచ్చేసరికి ఒక పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుందండి. ఇంకా ఎవరికి తగ్గ ఇంట్రెస్ట్ వాళ్ళది. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా నేరుగా పర్ఫార్మెన్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. మా పెద్దమ్మాయి మాత్రం ఎక్కడ మెహందీ పెడతారా, ఎక్కడ ఎక్కడ అని ఎత్తుక్కుంటూ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే వర్షం పడుతుందన్నమాట మాకు. వర్షం వల్ల లాస్ట్ మంత్ జరగాల్సిన event అయితే మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. బట్ ఈ రోజు కూడా కొంచెం పుల్ల చినుకులు అయితే పడుతున్నాయి.
Performance brings a vibrant mix of Kollywood, Bollywood, and Mollywood.
అదే అనుకుంటూ ఉన్నాము. అందులోనూ నేను లాంగ్ ఫ్రాక్ వేసుకొని వచ్చాను కదా, మొత్తం బురదతో నా డ్రెస్ అంతా బురద అయిపోయింది అనమాట. ఇంకా మా బుజ్జిదైతే ఇంకా అస్సలే దిగలేదు. ఉన్న 2-3 అవర్స్ మొత్తం ఎత్తుకోవాల్సి వచ్చింది. మామూలుగానే దిగదు, ఇంక బురద ఉంది కదా. వీళ్ళు వచ్చేసి కేరళ ఓనం ఫెస్టివల్కి రిలేటెడ్గా వేశారండి డ్యాన్స్, చాలా బాగా చేశారు.
பட்டாசு வார்த்தையிலே பட்டாசு வெடிக்கிறியே.
అసలు మన పాటలకి ఫారినర్స్ వేయడం అంటే చాలా గ్రేట్ కదా. అందులో ఒక ఫారినర్ చూడండి ఎంత మంచిగా డ్యాన్స్ వేస్తుంది అమ్మాయి.
யாரும் இல்ல.
Age is just a number. మనం ఎంజాయ్ చేయడానికి ఏజ్ ఎప్పుడు అడ్డు రాకూడదు. వీళ్ళు చూడండి ఎంత మంచిగా చేస్తున్నారు. నాకు ఇలా సాంగ్స్ వినిపించినాయి అంటే చాలు పునకాలు వచ్చేస్తాయి. ఇంకా డీజే అంటే చాలు అస్సలు ఆగలేను. డ్యాన్స్ అంటే అంత పిచ్చి.
ശാന്തമീ രാത്രി.
ఈ event లో అన్నీ ఉన్నాయి కాబట్టి డ్యాన్స్, ఇటుపక్క షాపింగ్, అటుపక్క ఫుడ్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ చూసుకోవాలి. నాకైతే లిటరల్లీ ఎప్పుడైనా ఎగ్జిబిషన్స్ పెడితే అందులో చాలా షాపింగ్ పెడతారు కదా, నాకైతే అదే అనిపించింది. అందులోనూ నేను ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడికి వచ్చి 4 years అయినా కూడా ఈ IAOK ఈవెంట్కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చాము. సో ఇంక ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ఏంటంటే ఆడవాళ్ళకి బేసిక్గా షాపింగ్ అంటే పిచ్చి. అందులోనూ నాకు ఒక 2 కేటగిరీస్ ఏంటంటే బట్టలు, జ్యువెలరీ ఉంటాయి కదా, మనం నెక్ సెట్స్, కమ్మలు ఇలాంటివంటే చాలా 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 ఇంట్రెస్ట్. ఇంకా మెహందీ కోసం అయితే మా అమ్మాయి చాలా వెయిట్ చేస్తుంది. కానీ ఒక్కొక్కరికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మెహందీ. మేము ఉండే 2-3 అవర్స్ ఉందామని వచ్చాము. ఇంకా అందులో హాఫ్ అన్ అవర్ అంటే ఆల్రెడీ వేరే వాళ్ళకి పెడుతున్నారు, హాఫ్ అన్ అవర్ అయింది. మళ్ళీ మా అమ్మాయికి ఇంకొక హాఫ్ అన్ అవర్, నేను తన్ను వదిలి పక్కకు వెళ్ళలేను. సో 1 అవర్ వేస్ట్ అవుతుందని చెప్పేసి అంతలోపు నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్స్ నాకు కోన్ పెట్టడం వచ్చని చెప్పేసరికి ఇంకా మా అమ్మాయి కూడా కూల్ అయింది. లేకపోతే చాలా ఫిక్స్ అయిందనమాట. ఇంక ఇక్కడ చూసారా పైన ఉత్తరప్రదేశ్, తమిళనాడు ఇట్లా ఒక్కొక్క స్టేట్కి సంబంధించి ఆ స్టేట్కు ఉన్న స్పెషాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టారు. ఇక్కడ చూస్తే పంజాబ్, నెక్స్ట్ మహారాష్ట్ర ఇలా అనమాట. అంటే మన ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కి గుర్తుగా. ఇంకా ఇక్కడికి వచ్చాం కాబట్టి కాసేపు ఫోటోషూట్ అయితే జరిగిందనమాట. ఇంకా ఫొటోస్ తీసుకొని అన్నీ అట్లా చూసుకుంటూ సరదాగా అయితే చూసారా ఇక్కడ మళ్ళీ కర్ణాటక అని చెప్పి అన్ని స్టేట్స్ని మెన్షన్ చేస్తూ ప్రతి ఒక్క స్టేట్కున్న స్పెషాలిటీని అయితే అక్కడ మెన్షన్ చేశారనమాట.
నిజంగా అప్పుడప్పుడు ఇలాంటివి జరగడం మాత్రం, ఎందుకంటే మనం వేరే దేశంలో ఉంటున్నాం కాబట్టి ఇలా అందరూ జరుగుతూ ఇలా మన వాళ్ళు కనిపిస్తే ముందు పరిచయం ఉన్నా లేకపోయినా అదొక స్పెషాలిటీ అండి, అదొక హ్యాపీనెస్, స్పెషాలిటీ కూడా కాదు. ఇది వచ్చేసి ఇంకా తెలంగాణ స్టేట్కి సంబంధించి మొత్తం స్పెషాలిటీస్ మొత్తం ఇక్కడ పెట్టారనమాట. ఇంకా మా బుజ్జిది అయితే ఆ చిన్న చిన్న పక్షుల్ని చూసి కావాలి కావాలి అంటుంది. కొంతసేపు దాని హ్యాపీనెస్ కోసం అయితే ఇచ్చాను. ఇక్కడ బట్టలు అయితే చాలా ఉన్నాయి, కానీ నేను మ్యాక్సిమమ్ మన ఇండియా అవుట్ఫిట్స్ మొత్తం కూడా పిల్లలకి నాకు నేను ఇండియా నుంచే తెప్పించుకుంటాను. అందులోనూ ఇక్కడ అసలు మాకు దగ్గరలో ఏమైనా బొటిక్స్ ఉన్నాయో కూడా నాకు తెలియదు, కానీ ఇక్కడ స్టాల్స్లో పెడతారు బట్టలు అని అయితే తెలుసు నాకు. బట్ మేము ఆల్రెడీ ఇండియా నుంచి అన్నీ తెప్పించేసుకుంటాము. అందులోనూ ఈ IAOK ఈవెంట్కి నెక్స్ట్ 2 days తర్వాతే నాకు ఇండియా నుంచి పార్సల్ కూడా వచ్చింది. మళ్ళీ అగైన్ బట్టలు అవి, ఎందుకంటే మా పెద్దమ్మాయి బర్త్డే ఉంది అండ్ దివాళీ event అన్నీ ఉన్నాయి కాబట్టి నాకు పిల్లలకి బట్టలు తెప్పించుకున్నాను కాబట్టి బట్టల జోలికైతే పోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏవో ఆయిల్స్, సోప్స్ మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. బట్ వాటిని మనం కంటిన్యూగా యూస్ చేయం కాబట్టి ఎందుకు ఒకసారికి అలాగా అని చెప్పి కామ్గా ఉన్నాను. నెక్స్ట్ నా ఫేవరెట్ అనమాట, నేనైతే బట్టలు ఏమీ తీసుకోలేదు కానీ ఇవైతే ఒక 2 పెయిర్స్ అయితే తీసుకున్నాను. బాగా నచ్చినాయి, కొంచెం రీజనబుల్గా కాస్ట్ కూడా అనిపించింది, అందుకే చెప్పి తీసుకున్నాను. నాకు బట్టలన్నా ఇవన్నా చాలా పిచ్చి. ఇవి వచ్చేసి హ్యాండ్మేడ్ ప్రింట్స్ అంట, వీళ్ళు తెలిసిన వాళ్ళేనమాట, బాగున్నాయి. బట్ నేనైతే ఏం తీసుకోలేదు. తర్వాత వచ్చి మోహిని వచ్చేసింది. మీకు తెలుసు, అంటే నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మోహినిని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తిను ఒక ఫారినర్ అయినా కూడా మంచి స్పిరిచువాలిటీ మీద మంచి, అసలు నిజంగా తన్ని చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. తను ఎన్ని శ్లోకాలు ఎన్ని మంత్రాలు బాగా చదువుతుందో, ఎక్కడ మన ఈవెంట్స్ జరిగినా కూడా అక్కడ ప్రత్యక్షం అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఫుడ్. ఇలా స్టాల్ పెట్టుకోవాలంటే మనం ఇంత మనీ అని పర్చేస్ చేసి ఈ స్టాల్ని తీసుకొని ఎవరైనా కూడా ఫుడ్ కానీ మెహందీ కానీ బట్టలు కానీ ఎవరైనా బిజినెస్ చేసుకోవచ్చు ఆ రోజు వరకు. ఇంకా పానీపూరి అంటే చాలు ఎక్కడున్నా పరిగెత్తుకుంటా వెళ్తాము. ఇక్కడ మనీ కాదు, ఈ టికెట్స్ని మనం పర్చేస్ చేయాలి. సపోజ్ పానీపూరి 2 టికెట్స్ అని, లేకపోతే బిర్యానీ అయితే 4 టికెట్స్ అని, ఈచ్ టికెట్ $3 అనమాట. ఒక ప్లేట్ పానీపూరి వచ్చేసి $6. ఇంకా ఎంతైనా కూడా పానీపూరి కావాల్సిందే కదా. మా అమ్మాయి అసలు పానీపూరి పానీపూరి అని చంపేసింది. సో నేను మా పెద్దమ్మాయికి 2 పానీపూరి తీసుకొని నా దాంట్లోనే మా బుజ్జిదానికి కొంచెం షేర్ అయితే ఇచ్చాను. మేము ఆల్రెడీ మధ్యాహ్నం లంచ్ చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. 2 o'clock అలా లంచ్ చేసాము. ఈవినింగ్ జస్ట్ అలాగా స్నాక్స్ అనే అనుకొని వచ్చాను. అందులోనూ నేను కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ తినట్లేదు. పిల్లలు మాత్రం తింటారు, మా హస్బెండ్ కూడా తింటారు, నేను మాత్రం తినను. ఎవరిని ఏ విషయంలోనైనా, అదే దేవుడి విషయంలో ఏ విషయంలోనైనా కూడా బలవంత పెట్టద్దు. ఎవరి డెసిషన్స్ని వాళ్ళకైతే మనం రెస్పెక్ట్ చేయాలి. సో మనం బలవంతంగా పిల్లలతో కార్తీక మాసం అని చెప్పి మాన్పించినా ఎవరైనా తింటుంటే ఆశగా చూడకూడదు, వాళ్ళకు వాళ్ళే మానుకోవాలి అనుకోవాలి. అందులోనూ చిన్న పిల్లలు కాబట్టి అంత ఏం లేదు. అండ్ ఇంకా తర్వాత ఇంకా పానీపూరి అయిపోయిన తర్వాత తెలిసిన వాళ్ళని మీట్ అయ్యాను. బట్ మా బుజ్జిదాన్ని ఎత్తుకోవడంతో నేను అన్ని వీడియోస్ అయితే సరిగా తీయలేకపోయాను. ఫైనల్గా మా పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చాను. అన్నీ కూడా టికెట్సే తీసుకోవాలి. టికెట్స్ తీసుకొని మనము టికెట్స్ని పర్చేస్ చేసి ఆ టికెట్స్ అది ఫుడ్ ఎంత అయితే ఎన్ని టికెట్స్ అయితే అంత ఇచ్చి మనం కొనుక్కోవాలన్నమాట. ఎనీవే నాకైతే మాత్రం ఫస్ట్ టైం మంచిగానే అనిపించింది. బట్ వెదర్ మాత్రం మాకు ఇప్పుడు బాగా వింటర్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా చీకటి పడే కొద్దీ మేము 3కి అట్లా స్టార్ట్ అయిపోయాము. మేము రిటర్న్ మళ్ళీ 5:30కి అలాగా స్టార్ట్ అయ్యాము. అప్పటికే చాలా చలి అనిపిస్తుంది. నేనేమో జాకెట్స్ ఏం తెచ్చుకోలేదు. మా బుజ్జిదానికి ఒక్కదానికే కొంచెం డౌట్ వచ్చి క్యాప్ పెట్టి జాకెట్ వేసాను. చిన్నది కాబట్టి జలుబు చేస్తాను, ఇంకా ఎక్కువసేపు కూడా ఉండలేకపోయాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా వాళ్ళిద్దరే కదా కపులు, పిల్లలు కూడా లేరు కాబట్టి నైట్ డిన్నర్కి కూడా మంచిగా ఫుడ్ తీసుకున్నారు. ఇంకా నాకంటే ఎలాగో తప్పదు, మాది ఫ్యామిలీ కాబట్టి అన్నీ చేయాల్సింది. యుఎస్లో లైఫ్ అందరికీ ఒకేలా ఉండదండి. నాకు తెలిసినంత వరకు నా లైఫ్ స్టైల్ని రాగా చూపించడానికి ట్రై చేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి హైప్స్ అయితే ఇవ్వండి. Thank you, thank you so much.